ఈ ఏడాది జూన్ నెలకు సంబంధించిన స్థూల జీఎస్టీ వసూళ్లను కేంద్రం విడుదల చేసింది. జూన్ నెలలో ఒకటి పాయింట్ ఎనిమిది ఐదు లక్షల కోట్ల జీఎస్టీ వసూళ్లు నమోదైనట్లు తెలిపింది. గతేడాది ఇదే నెలతో పోలిస్తే ఈ మొత్తం ఆరు పాయింట్ రెండు శాతం మేర పెరిగింది. జూన్లో దేశీయ లావాదేవీల ద్వారా వచ్చే స్థూల ఆదాయం నాలుగు పాయింట్ ఆరు శాతం పెరిగి దాదాపు ఒకటి పాయింట్ మూడు ఎనిమిది లక్షల కోట్లకు చేరుకుంది. దిగుమతుల ద్వారా వచ్చే జీఎస్టీ ఆదాయం పదకొండు పాయింట్ నాలుగు శాతం పెరిగి నలభై ఐదు వేల ఆరు వందల తొంభై కోట్లకు చేరుకుంది. కేంద్రం గణాంకాల ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు జూన్ నెలలో ఒకటి పాయింట్ ఏడు మూడు లక్షల కోట్ల జీఎస్టీ వసూళ్లు జరిగాయి. ఈ ఏడాది ఏప్రిల్లో రికార్డు స్థాయిలో రెండు పాయింట్ మూడు ఏడు లక్షల కోట్లు వసూళ్లు నమోదు కాగా మే నెలలో రెండు పాయింట్ సున్నా ఒక్క లక్షల కోట్లు వచ్చాయి. జూన్లో మాత్రం రెండు లక్షల మార్కును అందుకోలేదు. మరోవైపు జీఎస్టీ పన్ను విధానం అమల్లోకి వచ్చి నేటితో ఎనిమిదేళ్లు పూర్తయింది. గడిచిన ఐదేళ్లలో వసూళ్లు రెట్టింపయ్యాయని కేంద్రం పేర్కొంది. రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఆర్థిక సంవత్సరంలో పదకొండు పాయింట్ మూడు ఏడు లక్షల కోట్లుగా ఉన్న జీఎస్టీ వసూళ్లు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నాటికి ఇరవై రెండు పాయింట్ సున్నా ఎనిమిది లక్షల కోట్లకు పెరిగాయని తెలిపింది.